శృతికి సారీ చెప్తానికి అయితే ఒక్క నిమిషం స్మైల్ ప్లీజ్ దేనికి రా ఇది అదే ఫేస్బుక్ లో అప్డేట్ చేయడానికి శృతిని కలవక ముందు కలిసిన తర్వాత హిట్ ఎక్కువ వస్తాయి ఏమంటుంది ఏంటో హై శృతి హలో సార్ వీడు చెడేంటి కొన్ని లక్షలు ఖర్చు పెట్టే క్యాబిన్స్ కడితే ఆఫ్టర్ ఇలాంటి చీప్ క్యాంటీన్ లో వచ్చిస్తామని శృతి ఐ వాంట్ ఎక్స్ప్లెనేషన్ ఐ వాంట్ ఎక్స్ప్లెనేషన్ అదే ఇక్కడ కాస్త ప్రశాంతంగా ఉంటుందని పీస్ఫుల్ చుట్టూ ఉన్న చెత్తం తినాలిను ఇప్పుడు మనం చూసేది త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ హాల్లో ఇంటీరియర్ డిజైన్ అదే బెడ్రూమ్ బెడ్రూమ్ చూచండి హలో సార్ ఏంట బాల్కనీ సార్ బాల్కనీ అంటే బాల్కనీ తొక్కల బాల్కనీ బెడ్రూమ్ అయ్యి నీకేం తెలుసు బాల్కనీలో మహా అయితే కాల్ చెప్పు కాఫీ తాగుతావు బెడ్ ఇస్ దగ్గర ఐ యామ్ సారీ సార్ ఐ యామ్ రియల్లీ సారీ సార్ మన ఆఫీస్ లో బాత్రూమ్ కూడా కంఫర్ట్ గా ఉంటాం సార్ వెళ్ళి క్లీన్ చేసుకోండి సుతి ఐ బి బ్యాక్ ఓకే సార్ సుతి గారు అసలు ఏం జరిగిందంటే ఇవన్నీ నేను కావాలి చేయలేదండి ఏదో అనుకోకుండా జరిగిపోయింది ప్లీజ్ శృతి గారు ఈ ఒక్కసారికి నేను శృతి గారు శృతి సార్ ఆ అమ్మే శృతి ఫాస్ట్ ఇట్లా అనుకుంటానే పడిలే లేదా పిచ్చోడా ప్రతి లెక్కకో సూత్రం ఉన్నట్టే ప్రతి ఫిగర్ కో ఫార్ములా ఉంటుందిరా రేయ్ ఈ ఫిగర్ కూడా నా దగ్గర ఫార్ములా ఉందిరా ఉండాలి కదా ఏంటి వెతుకుతున్నావు కాన్ఫరెన్స్ కి టైం అయిపోతుంది డిజైన్ కనిపించట్లేదు సిస్టమటిక్ డేటా అంతరికలెక్ట్ చేసుకొని సరిపోతుంది కదా లేదే డేటా డిలీట్ అయిపోయింది ఇదంతా ఎవరో కావాలనే చేశారు ఏంటనే డెమో కోట యా ఎందుకు ఇప్పుడు డిజైనర్ ను చేయలేదర్ కోపంతో తన మీద అరుస్తాను తన భయంతో జడుస్తుంది బాధతో ఏడుస్తుంది ఆ భయాన్ని క్యాష్ చేసుకుంటాను ఆ టైం ని యూస్ చేసుకుంటాను రా ఇది నా డెమో

రామ్ కి గారు మీరు చేసిన అత్యద్భుతమైన డిజైన్ చూపించండి ఓకే యూ హావ్ అనదర్ వన్ ఏమిటయా డిజైన్ చూపించమంటే మొహాలు చూస్తావేంటి చూపించు సార్ నేను ఆ డిజైన్ రెడీ చేయలేదు సార్ సారీ అంటే నువ్వు సారీ చెప్పేస్తే పోయిన కంపెనీ గా ఆలోచించారు కాబట్టి సుధికి పలకి నిన్ను నమ్ముకుంటే కంపెనీ పరిస్థితి ఏమేమి గుడి తగ్గుపోతుంది అప్పటికి మా వాడు చెప్తూనే ఉన్నారయ్యా నువ్వెందుకు పనికిరాని వాడవని ఈ కంపెనీలోనే కాదు ఈ కాంపౌండ్ అడుగుపెట్టినా పెట్టినా నువ్వే కంపెనీలో జాయిన్ కాకుండా చేస్తాను ఇంకా చూస్తావే మీకో విషయం చెప్పాలి మేడం మీ బ్యాగ్ లోంచే డెమో కుట్టేసింది మన బాస్ అందిప్పానండి మిమ్మల్ని ఎలా అయినా సరే లొంగ తీసుకోవాలని అలా చేసేడండి ఎప్పుడు డబ్బులు తీసుకునే ఇన్ఫర్మేషన్ ఇచ్చుకోండి కానీ ఈ రోజు అనవసరంగా రామ్కి అందరూ మాటలు అంటుంటే వినలేక నిజం చెప్తున్నాను లక్ష రూపాయలు శాలరీ తీసుకునేవాడు ఈవేళ పాతికి పని పనిచేస్తా చెయ్యని తప్పుగా అందరి ముందు తలంచుకుని నిలబడినా అది కేవలం మీ ప్రేమ కోసమేనండి ఇప్పుడే రా అమ్మాయిలెవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్ గా బతుకుతున్నారు ఒక అమ్మాయి ఇల్లు దాటి బయటికి వచ్చిందంటే పరితకించిందని కాదు ఎన్నో బాధ్యతలతో వచ్చింది చరిత్రలో మగాడి విజయం వెనకాలే కాదు వినాశనం వెనకాల కూడా ఆడదే ఉంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకునే ముందు మీ అమ్మ ఒడిలో ఆడుకున్నాననే విషయం మర్చిపోకు మర్చిపోక్కుంటే కళ్ళు తిప్పింది ఆ డెమో మీదే అని ఎందుకు చెప్పలేదు ఇష్టపడే వాళ్ళని గెలిపించటంలోనే ఆనందం ఉంటుంది మొదటిసారి గుడిలో చూసినప్పుడే నేను ఇష్టపడ్డాను మరి నేను గుడిలో ఉంటే నేను గుడికి ఎందుకు వస్తాను ఆ దేవుడికి ఇంకా అర్థం కాలేదనుకునేవాడిని ఆఫీస్ లో ఉంటే ప్రతి శనివారం నేనే గుడికి వచ్చేవాణ్ణి నీకు నాకు ఏ విషయంలోనూ సింక్ అవ్వదు నాకు బద్దకం ఎక్కువ లేటుగా లేస్తాను నువ్వు లేచేసరికల్లా బెడ్ కాఫీతో నేను రెడీగా ఉంటా నేను పడుకునేటప్పుడు పైన కాలు వేస్తాను ఆ రాత్రికి అదే నాకు బోనస్ అనుకుంటా నాకు వంట చేయడం రాదు మా నాన్న చేస్తున్నప్పుడు చూసి నేను నేర్చుకుంటా నేను ఇష్టపడ్డాను కాబట్టి నీ ఇష్టాలే నా ఇష్టాలుగా మార్చుకుంటా నీకు ఇంట్లో చెప్పే ధైర్యం ఉందా రేపే మీ ఊరెళ్ళి మీ వాళ్ళకి చెప్పేస్తా తాళ వేస్తుంటే పక్కింటి వాళ్ళకి చెప్పేస్తా నేను అంటుంది మా ఇంట్లో కాదు మీ ఇంట్లో అమ్మాయి పేరు శృతి చదువులో సరస్వతి గుణంలో గుణవతి జెపి కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా జాబ్ చేస్తుంది నాకప్పుడే పెళ్లి శాస్త్రి గారు మీరు ఇలా సిగ్గుపడుతూ కూర్చుంటే కొన్ని రోజులు పోయాక మిమ్మల్ని చూసి ఇంట్లో వాళ్ళు సిగ్గుపడే రోజు వస్తుంది సిక్స్ ప్యాక్ ఉన్న కుర్రాలకే సంబంధాలు తేలేకపోతున్నాను సింగిల్ ప్యాక్ ఉన్న మీకు ఏ సంబంధం తేను ఇంటికి మా ఇంట్లో సంబంధం ఉందని మీకెవరు చెప్పారండి కోడి పిల్లని తనికెళ్ళి పోమని గద్దకెవరని చెప్పాలా మీరు మూ అనండి చిటికి కూడా సెట్ చేసేస్తాను ఒకసారి లేవండి చిన్నప్పుడు సైకిల్ కొనమని మీకు చెప్పడానికి భయమేసి అమ్మతో చెప్పించాను ఎక్స్కర్షన్కి వెళ్ళడానికి లక్కీతో చెప్పించాను మీతో నా లవ్ గురించి డైరెక్ట్ గా చెప్పడానికి భయపడే ఇంత ఇండైరెక్ట్ గా ఓపెన్ చేయించాలి నువ్వు డైలాగ్ కొట్టడం మీ నాన్న నన్ను కొట్టడం ఐ డోంట్ లైక్ దిస్ టైప్ ఆఫ్ సిచువేషన్ నాకు నచ్చదండి నాన్న నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను ఇచ్చాను మరి అదే నా మాట మీ ఓడి మాట విన్నారనుకోండి ఆ అమ్మాయితో పెళ్లికి పొరపాటు ఏం చేస్తాను ఇంట్లో వయసు వచ్చిన ఆడపిల్లని పెట్టుకుని నువ్వు పెళ్లి చేసుకుంటానంటావా చిక్కలేదు ముందు దాన్ని పెళ్లి చేసి తర్వాత నువ్వు చేసుకో చూడండి నాన్న ప్రాబ్లం వాడిది సొల్యూషన్ నీది మషలే లాకండి నా నో అది పెళ్లి చేసుకోదంట నేను తీసుకుంటా చిన్నప్పుడు అది అన్నం తినంటే వదిలేసామా దాని పెళ్ళయిన తర్వాత నేను పెళ్లి నాన్న అమ్మ మాట నా మాట ఏముండే మీ అమ్మాయి అక్కడ ఉందండి నాకు తెలుసు ముందు దాని పెళ్లి తర్వాత నీ పెళ్లి గురించి ఆలోచిద్దాం నాన్న అబ్బో పౌరుషంగా ఎలా కత్తులంటే గుర్రాలు మన దగ్గర బోర్డు మందండి చెల్లెలు నేను చెక్ చేస్తాక సెట్ అవుద్ది ఉంటారా మరి కూడా అమ్మా తనకు నచ్చిందమ్మా నీకు నచ్చడం కాదు నాకు నచ్చాలి పెళ్ళయ్యాక ఇలా గొట్టాల లాంటి ప్యాంట్ షర్ట్లు వేసుకుంటే నాకు అండి కరెంటు బిల్లు కూడా నువ్వే కడతావా పొద్దున్నే లేచి చక్కగా నా కాళ్ళకి దండం పెట్టాలి రాత్రి అయ్యేటప్పటికి నా కాళ్ళు పట్టాలి అలాగే అతయా ముందు ఆశీర్వదించండి మీరేం చెప్తే అదే చేస్తాను శాస్త్రి గారు ఇప్పుడు ఏం చేద్దామండి మీరేం టెన్షన్ పడకండి లేడీస్ అన్నాక బోర్డు ఈ ఉంటాయి అయినా ఇది స్టార్టింగ్ మ్యాచ్ కదా మా దగ్గర బోర్డు మ్యాచ్ ఉన్నాయి దింపేద్దాం కుర్రాడు స్ట్రాంగ్ గా ఉన్నాడండి మాదాపూర్ లో రెండు జిమ్ములు కూడా ఉన్నాయి మరి కొన్నాళ్ళు డేటింగ్ చేద్దాం నాకు నచ్చితేనే పెళ్లి లేకపోతే చెప్పరా అదే బాబు గానులో తెలవిన దొక్కినట్టు దొక్కేస్తుంది శాస్త్రి గారు ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటారు మీరు కూల్ గా ఉండండి మా దగ్గర బోర్డు కత్తులు ఉన్నాయి ఇంకో కత్తి దించేద్దాం దించేయండి లక్కి ఐఎమ్ విక్కి నన్ను చేసుకోవటం నిజంగా నీకు చాలా లక్కీ ఈ డ్రెస్ లో యు ఆర్ సో క్యూట్ ఈ విక్కి లక్కీతో పర్సనల్ గా మాట్లాడాలి నో నెవర్ వద్దు వాడే సిల్లి ఫ్యామిలీ నేను మీ అమ్మాయిని ఏం చేయనండి జస్ట్ మాట్లాడతాను అంతే వీడేం చేస్తాడో కాదు అదేం చేస్తుందో నా టెన్షన్ నా ఉద్దేశంలో ఆడది కంప్యూటర్ రెండు ఒకటే కంప్యూటర్ని కీబోర్డ్తో ఆడుకుంటాం మరి ఆడదాన్ని డ్రైవర్ ఎవరు బాబు కార్ తిప్పెట్టుకోండి డోర్ డెలివరీ అంటే డోర్ తో పాటు డెలివరీ అవటం అని ఇప్పుడే అర్థమైందండి శాస్త్రి గారు ఇంకో సంబంధం సెట్ చేయండి చచ్చి మీ కడుపున పుడతాను అక్కర్లేదు నీతో పాటు నే చెల్లెలు కూడా పడితే నా జీవితం సగ్నానికి పోద్ది రేయ్ రా మీ ఎమోషనల్ సౌండింగ్ చూస్తుంటే మీ మనసులో ఎవరు ఉన్నారు ముందరి కనుక్కోండి అనుపండి మీ ఫ్యామిలీ ఎమోషన్ తీర్చుకోవడానికి నాకు అవ్వలే దొరికాయా ముందు అమ్మాయి మనసులో ఎవరు ఉన్నారు కనుక్కోండి శాస్త్రి గారు మీరు మ్యాచ్ సెట్ అൊക്കെ మీకు పిచ్చెక్కినట్టుంది ఇది ప్రేమించడం ఏంటి లవ్ లవ్ చేశాను నీ ఎవరైతను ఎక్కడమ్మా సన్నీలయాన్ కాలంలో కూడా సౌందర్య సౌందర్యాటి లవ్ స్టోరీ చూపెట్టావు కదే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఎక్కడ ఆపేవో అక్కడి నుంచి చెప్పే ఎక్కడో నా స్టోరీ అక్కడే ఆగిపోయింది ఆగిపోయిందా అంటే వన్ సైడ్ లవ్ అనుకున్నా సాపీగా సాగిపోతున్నా లవ్ స్టోరీకి ఇంకా స్పీడ్ బ్రేకర్ పడలేదేంటా అని స్పీడ్ బ్రేకర్ అంటే పెద్ద ఊపే తవ్వేసావు కదా నువ్వు ఉండరా సర్లే అమ్మా నీలాంటి దానివే లవ్ చేశాక అతను మాత్రం లవ్ చేయక చస్తాడా వెళ్లి అతనికి నీ ప్రేమ విషయం చెప్పేమ్మా నేను అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను అతను కూడా నన్ను మనస్పూర్తిగా ప్రేమించాడని తెలిసాక వెళ్ళి చెప్తాను మీ ఇద్దరికి మనస్ఫూర్తులు అయ్యేసరికి నాకు షష్టి పూర్తి అయిపోతుంది అయినా నిన్ను నిన్ను ఇష్టపడాలంటే ఏ బ్రూస్ లైనో మైక్ టెస్ట్ నో తీసుకురావాలి మామూలు మనిషి అయితే సరిపోడు వాడు ఎక్కడ ఉంటాడో చెప్పు అదే బావుగారు ఎక్కడున్నారో చెప్తే నీకు సంబంధం లేకుండా నేను వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నా అర్జెంట్ గా రమన్నావని అంబులెన్స్ కూడా దారి వచ్చాను అయినా ఇక్కడికి ఎందుకు రమన్నావు ఇక్కడైతే పీస్ఫుల్ గా ఉంటుంది కదా అని ఇంట్లో కూడా పీస్ఫుల్ గానే ఉంటుంది కొంపలు ములిగే మ్యాటర్ కొంపలో డిస్కస్ చేయడం ఎందుకని ఎవరు కొంప మునిగింది ఇంతకీ బావింటికి వెళ్లేవా లేదా ఎవరు కావాలండి హర్షవర్ధన్ ని కలవాలి కుదరదు ఏ ఊరేలే రండి ఫ్యామిలీ తో పిక్నిక్ వెళ్ళారా కాదండి పెళ్ళికి వెళ్ళరు ఎవరి పెళ్ళికి ఆయన పెళ్ళికే ఏంటి హర్ష పిల్ల పెళ్ళా పెళ్ళా ఈ మాట విను ఎంత బాధ నాకు తెలుసు కන් తప్పదు భరించాలి జరిగినదంతా ఓ పీడకల అనుకుని మర్చిపో ఓ ఏంటి రియాక్షన్ లేదు లక్కీ ప్లీజ్ యాడవోద్దు యాడ్ చేం నేను ఎందుకు అదే నా హాబీనా హాబీ నా ఆహా లక్కీ లవ్ చేసిన వాడికి పెళ్లి తెలిసి తెచ్చాను కానీ నీ గుండె ధైర్యం చూస్తుంటే నీకు సాల్వా కప్పి సన్మానం చేయాలనిపిస్తుంది నాకెందుకురా ఆ సన్మానం నీకే చేయాలి ఏ ఆ న్యూస్ మోసుకొచ్చినందుక కాదు హర్షన్ తీసుకొచ్చి నాతో పెళ్లి చేస్తున్నందుకు ఈ టైంలో కామెడీ దీంట్లో కామెడీ ఏంది నేను సీరియస్ గానే చెప్తున్నాను హర్షన్ తీసుకొచ్చి నాతో పెళ్లి చెయ్యి రోజుల్లో నేను పెళ్లికి ఇంకా పదిహేను రోజుల టైం ఉంది నీళ్లు రాని కొళాయి కింద బిందు పెట్టి యూస్ ఏంటంట బింద ఖాళీగానే ఉన్నప్పుడు కొళాయి కింద పెడితే వచ్చి లాస్ ఏంటంట నిన్ను యాదవ్ లాజిక్ లాపు అయినా ఇన్ని కవర్లు చెప్పేదానివి ఇప్పటివరకు వరకు హర్ష గారితో మాట్లాడకుండా ఎందుకున్నావు అప్పుడు మాట్లాడడానికి టైం సరిపోలేదు ఇప్పుడు ఒప్పిస్తానికి టైం సరిపోదే తప్పదురా మెట్లెక్కితేనే మేడ వచ్చేది చెట్టెక్కితేనే పండు దొరికేది అమ్మా తల్లి నీ త్రివిక్రమ్ ప్రాస్ లాపుతావా ఎందుకు టెన్షన్ పడతావు వాడు పెళ్లి పేటలు ఎక్కే లోపు పట్టుకొచ్చేసాయి పేటల దగ్గర ఆగిపోయి పెళ్లి కాదు అది పేకలు తెగిపోయి